శ్రీ గురుభ్యో నమః. 27 నక్షత్రాల్లో రెండో నక్షత్రము భరణి నక్షత్రము స్వభావ లక్షణాలు ఎట్లా ఉంటాయి అంటే, ఈ నక్షత్రానికి అధిపతి శుక్రుడు చాలా సౌమ్యంగా ఉంటాడు. మరి ఈ నక్షత్రానికి మూడో పాదము చాలా దోషప్రదమైనది, విశేష శాంతి జరిపించుకోవాలి. మిగిలిన పాదాలు సామాన్య దోషం. ఏతావాత ఈ నక్షత్రానికి శాంతి జరిపించుకోవాలి. మరి ఈ యొక్క నక్షత్రం గలవాడు ఎట్లా ఉంటాడంటే చాలా మంచివాడు ఉంటాడు, బుద్ధిమంతుడు, కష్టజీవిగా జీవిస్తూ ఉంటాడు, దృఢమైన శరీరం గలవాడు, ఆలోచనా జ్ఞానం అపారమైనటువంటి అభివృద్ధిగా ఉంటుంది. అంటే తెలివితేటలు కానివ్వండి, మాట్లాడే విధానంలో కానివ్వండి, చాలా అపారంగా అనుభవంగా ఉన్నట్లు మాట్లాడుతూ ఉంటారు, మంచిగా ఉంటూ ఉంటారు. శాస్త్రాల్ని తెలిసి పరిగణనలోకి తీసుకున్నట్లుగా ఉంటారు వీరు, అట్లా జీవిస్తారు. మరి ఈ వీరికి ఆరోగ్యపరంగా ఇబ్బందులు, సమస్యలు ఎట్లా ఉంటాయి అంటే, వీరు పుట్టిన మూడవ రోజు మధ్యాహ్నం నుంచి అగ్నిభయం ఏర్పడుతుంది. అట్లాగే ఐదో సంవత్సరంలో రోగభయము, విషజ్వరం. అట్లాగే 25వ సంవత్సరంలో మృత్యు భయము. ఇవన్నీ దాటుకుని 85 సంవత్సరాలు వీరి పూర్తి ఆయుష్ ఆయుర్దాయం. అంటే 85 సంవత్సరాలు బ్రతుకుతారన్నమాట. ఏది జాతక చక్రంలో ఆయుష్ స్థానంలో నీచగ్రహం లేకుండా ఉండాలి. ఆ స్థానాన్ని వేరే గ్రహాలు వక్రదృష్టిగా చూడకుండా ఉండాలి. ఇవన్నీ జరిగితే మాత్రం ఖచ్చితంగా 85 సంవత్సరాలు బ్రతుకుతారు వీరు. కాబట్టి ఈ యొక్క భరణి నక్షత్ర స్వభావ లక్షణాలు తెలపడం జరుగుతోంది. కాబట్టి మీకు అందరికీ కూడా సర్వే జనా సుఖినో భవంతు. హేరంబ జ్యోతిష్యపీఠం.